Kalma replacing the Ashoka Chakra in Indian national flag. Pics from ఒక ర్యాలీ, ఇండోర్లో ఒక ర్యాలీ జరుగుతుంది. ఆ ర్యాలీకి సంబంధించిన ఒక ఫోటో మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో ఏంటంటే kalma replacing the Ashoka Chakra in Indian national flag. ఎవరైతే మన భారతదేశంలో హిందూస్ ని టార్గెట్ చేసి సెక్యులరిజం అండ్ పెట్రియోటిజం గురించి టీచింగ్స్ చేస్తుంటారో వాళ్ళు ఒక్కసారి ఈ ఇండోర్ కి సంబంధించిన, ఈ ర్యాలీకి సంబంధించిన వీడియో చూడండి మీరు. ఎందుకంటే ర్యాలీలో యథేచ్ఛగా మన భారతదేశ జెండా, మన తిరంగా ఏదైతే ఉందో ఆ తిరంగాలో అశోక చక్రాన్ని తీసేసి kalma రాశారన్నమాట. ఈ kalma ఏంటంటే లా ఇలాహ ఇల్లిల్లా అనేసి ఇలాంటి మాటల్ని వీళ్ళు రాసిండ్రు. అంటే దీనికి నేను సెపరేట్ గా ఒక పెద్ద వీడియో చేయాల్సి వస్తుంది, బట్ మీరు అర్థం చేసుకోండి. మన భారతదేశంలో ఉన్న జాతీయ పతాకంలో అశోక చక్రాన్ని వీళ్ళు తీసేసి ఈ కల్మాని రాసి భారతదేశంలో ఇలాంటివి మేము చేస్తాము, మమ్మల్ని ఆపేవాడు ఎవ్వడు అనేసి వీళ్ళు మనల్ని ఛాలెంజ్ చేస్తున్నారు, కల్మాని రిప్లేస్ చేస్తున్నారు అశోక చక్ర ప్లేస్లో. ఇదంతా మనకు కనిపిస్తూనే ఉంది. ఇలాంటి పరిస్థితులే హైదరాబాద్లో కూడా ఇంతకుముందు caa nrc దాడులు ఎప్పుడైతే జరుగుతున్నాయో ఆల్ ఓవర్ భారతదేశ వ్యాప్తంగా caa nrc అల్లర్లు ఏవైతే జరుగుతున్నాయో భారతదేశ వ్యాప్తంగా, ఆ టైంలో హైదరాబాద్లో కూడా మిలియన్ మార్చ్ ఒకటి జరిగిందనమాట. సో ఆ మిలియన్ మార్చ్లో ముస్లింలు పెద్ద సంఖ్యన రోడ్డు పైకి ఎక్కిండ్రు. సో ట్యాంక్ బండ్ మొత్తం జామ్ అయిపోయింది. Tank Bund, RTC cross roads, Secunderabad, ఇటు సైడ్ నుంచి ఓల్డ్ సిటీ నుంచి ఆల్ ఓవర్ తెలంగాణ, ఆంధ్ర నుంచి చాలా మంది ముస్లిమ్స్ ట్యాంక్ బండ్కి వచ్చి caa nrcకి మేము అపోజ్ చేస్తున్నాం అనేసి వాళ్ళ గళాన్ని విప్పిండ్రు అనమాట. సో అక్కడ వరకు ఓకే, కానీ అదే ర్యాలీలో సేమ్ ఇలాంటి జెండాయే, ఇంకొక ఫోటో నేను మీకు చూపిస్తాను. సో ఇంకొక జెండాయే అక్కడ అతిపెద్ద భారతదేశ జెండా పైన, అంటే తిరంగా పైన మధ్యలో అశోక చక్రాన్ని తీసి kalma రాయడం జరిగిందన్నమాట. అంటే ఈ kalma ప్రకారమే, అంటే మాకు భారతదేశంతో సంబంధం లేదు, మాకు ఇక్కడి న్యాయ వ్యవస్థతో సంబంధం లేదు, మేము ఇక్కడి చట్టాలని మేము గౌరవించము, కేవలం ఇస్లామిక్ షరియా లాని మాత్రమే మేము రెస్పెక్ట్ చేస్తాము అనేసి చెప్పకనే వీళ్ళు చెప్పేస్తున్నారు. సో ఇలాంటి పరిస్థితులు భారతదేశంలో పలు చోట్ల మనకు కనిపిస్తూనే ఉన్నాయి. మనం మాట్లాడాల్సి వస్తే, అంటే జాతీయ జెండా గురించి వీళ్ళు చేసే అవమానం గురించి మనం మాట్లాడాల్సి వస్తే, నార్త్ ఇండియాకి సంబంధించిన రెండు రీల్స్ నేను చూడడం జరిగింది. అందులో ఏంటంటే ఒక మెకానిక్ షాప్ లో పనిచేసే అబ్బాయి అండ్ ఒక జ్యూస్ షాప్ లో పనిచేసే అబ్బాయి, రెండు వేరే వేరే రీల్స్, వేరే వేరే వీడియోస్. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే మన జాతీయ జెండా ఏదైతే ఉందో దాన్ని ఒక తుడుగుడ్డలాగా, అంటే తుడిచే ఒక గుడ్డలాగా వాటిని యూజ్ చేస్తున్నారు అనమాట. ఆ తర్వాత ఎవరైతే ఆ వీడియో తీస్తున్నాడో ఆ అబ్బాయి దగ్గరకు వెళ్ళి అడగడం జరిగింది, నువ్వు భారతదేశ జెండాని ఎందుకు ఇలా తుడుస్తున్నావు, అంటే దాంతో ఎందుకు తుడుస్తున్నావు అనేసి, ఎందుకు అవమాన పాలు చేస్తున్నావు భారతదేశ జెండాని అంటే, ఇది భారతదేశ జెండా కాదు అనేసి వాడు చెప్పడం జరిగింది. అదేంద్ర బాబు, అంటే ఇక్కడ మూడు రంగులు కనిపిస్తూనే ఉన్నాయి కదా అంటే, వాడి జెండాని చూస్తే కనుక పైన కాషాయం ఓకే, కింద అశోక చక్ర అండ్ వైట్ కలర్ అక్కడ వరకు ఓకే, కానీ వాళ్ళకి సంబంధించిన మా కలర్ అనేసి ఏదైతే గ్రీన్ కలర్ ఏదైతే కింద ఉందో దాన్ని చింపేశారనమాట. అంటే అది ఇప్పుడు భారతదేశ జెండా కాదు, మూడు ఉంటేనే భారతదేశ జెండా అనేసి వాళ్ళు చెప్పడం జరిగిందనమాట. అంటే ఇది కింద మా కలర్ లేదు కదా అన్న, అందుకోసం మా ఇస్లాంకి ఇలాంటివి జరగకూడదు, అందుకోసం జెండాలో ఈ కలర్ లేని పార్ట్ని మేము తీసేసాము, అంటే ఈ కలర్ ఉన్న పార్ట్ని మేము తీసేసాము, సో ఇప్పుడు ఇది భారతదేశ జెండా కాదు అనేసి వాళ్ళు యథేచ్ఛగా ఇలా చెప్పడం జరిగింది అనమాట. అంటే అర్థం చేసుకోవచ్చు మనము వాళ్ళకి మన భారతదేశం పైన ఎంతటి నమ్మకము, ఎంతటి అంటే వాళ్ళకి మన భారతదేశం పైన ఎంతటి గౌరవం ఉందో అనేసి. ఇలాంటివి చాలా జరుగుతూనే ఉంటాయి. సో భారతదేశ న్యాయాలయాలైనా లేకపోతే చట్టాలైనా లేకపోతే భారతీయులన్నా కూడా అండ్ హిందువులన్నా కూడా వీళ్ళకి ఒక చిన్న చూపే అనమాట. హిందువులు అంటే మా కాలు కిందనే ఉండాలి, హిందువులు అంటే వాళ్ళని మేము ఎప్పటి నుంచో ఇక్కడ వాళ్ళు మా కాలు కింద పెట్టి మా నవాబుల కాలం నుంచి వాళ్ళని మేము పెంచి పోషిస్తూనే ఉన్నాము, వాళ్ళు మాకు గులాం లాగా ఉండేవాళ్ళు, అలాంటి గులాంగిరి వీళ్ళు చేస్తుండాలి అనేసి ఒక రకమైన ట్రాన్స్ లో వాళ్ళు వెళ్ళిపోయినారు కదా. సో అందుకే మన భారతదేశం అన్నా లేకపోతే మన హిందువులన్నా కూడా కొంతమందికి, అందరికి కాదు, కొంతమందికి ఇలాంటి చిన్న చూపు ఉంటుంది.